ఆసీస్ మాజీ ఆటగాడు వార్నర్ క్రికెట్తో పాటు సోషల్ మీడియాలో రీల్స్తో బాగా ఫేమస్ అయ్యాడు. ముఖ్యంగా టాలీవుడ్ హీరోల డైలాగ్స్, పాటలకు డ్యాన్స్ స్టెప్పులేసి తెలుగు ప్రేక్షకులకు దగ్గరయ్యాడు. అయితే ఇటీవల క్రికెట్కు గుడ్ బై చెప్పిన వార్నర్ సినిమాల్లోకి ఎంట్రీ ఇవ్వనున్నట్లు సోషల్ మీడియాలో ఓ లుక్ వైరల్గా మారింది. Australia star cricketer David Warner big స్క్రీన్పై కనిపించనున్నాడా? అంటే అవుననే అంటున్నారు నెటిజన్లు. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ నటించిన పుష్ప పార్ట్ 1లో శ్రీవల్లి పాట గతంలో ఇండియా మొత్తం సూపర్ హిట్ అయింది. ఈ పాటకు వార్నర్ రీల్స్ కూడా అప్పట్లో ప్రపంచవ్యాప్తంగా వైరల్గా మారాయి. అలాగే మైదానంలో పలుమార్లు తగ్గేదేలే అంటూ బన్నీ మేనరిజాన్ని అనుసరించిన వార్నర్ తెలుగు ప్రేక్షకులకు మరింత దగ్గరయ్యాడు. అయితే ఈ క్రేజ్ని పుష్ప 2లో వినియోగించుకోవాలని డైరెక్టర్ సుకుమార్ నిర్ణయించుకున్నట్లు సమాచారం. ఇదే నిజమైతే పుష్ప 2లో డేవిడ్ వార్నర్ని చూడవచ్చు. పుష్ప 2 వార్నర్లో ఓ ప్రత్యేకమైన పాత్ర నటిస్తున్నాడనే వార్తలు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. డేవిడ్ వార్నర్కి సంబంధించిన ఓ స్టిల్ కూడా నెట్టింట చక్కర్లు కొడుతుంది. ఈ ఫోటోలో వార్నర్ చుట్టూ ప్రొఫెషనల్ బౌన్సర్లు ఉన్నారు. వైట్ అండ్ వైట్ అవుట్ఫిట్లో వార్నర్ గన్ పట్టుకుని స్టైలిష్గా కనిపిస్తున్నాడు. అయితే ఈ లుక్ పుష్ప సినిమాలోదని నెటిజన్లు అంటున్నారు. కానీ ఇందులో ఎంతవరకు నిజముందో తెలియదు. పుష్ప 2 మేకర్స్ నుంచి కూడా దీనిపై ఎలాంటి క్లారిటీ లేదు. మరి వేచి చూడాలి వార్నర్ పుష్ప 2లో నటిస్తున్నాడా లేదా అని. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.